చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయంలో ఘనంగా వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. ఆ స్థాన మండపంలో వేద పండితులు ఆ మహా సరస్వతి యోగం నిర్వహించి భక్తులు, విద్యార్థులకు ఆశీర్వాదాలు కల్పించారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, దేవస్థానం ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో అర్చకులు సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజా సామాగ్రిని ఆలయ ప్రదక్షిణం చేయించారు. ఉత్సవమూర్తులకు అలంకరణ చేశారు. భారీ సంఖ్యలో వచ్చిన విద్యార్థులు అక్షరాభ్యాసం చేశారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. విద్యార్థులను కలెక్టర్ ఫోన్లో శుభాకాంక్షలు తెలియజేశారు.
దసరా గుడిలో చాలా హెవీ రష్ మనం చూస్తున్నాను. నిన్న కూడా చాలా మంది వచ్చారు, ఈ రోజు కూడా మనం చాలా మంది చూస్తున్నాము. అడిషనల్ క్యూ లైన్స్ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అడిషనల్ వాలంటీర్స్కి కూడా ఏర్పాటు.
వినాయక స్వామి దేవస్థానం కాణిపాక నందు మనం సరస్వతి యాగం చేసి పిల్లలందరికీ కూడా, 10th class రాస్తున్న పిల్లలందరికీ కూడా ఒక పెన్ను, ఒక ప్యాడు బహుకరిస్తున్నాం.
అయిపోయిందా? చేసే
సో దీనికి సంకల్పం చేసిన మన ఎమ్మెల్యే గౌరవనీయులు మురళీమోహన్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి సంకల్పంతో ఈ యొక్క ఆలోచన వచ్చి ఇక్కడ మనం సరస్వతి యాగం చేసి అందులో పూజలో పెట్టినటువంటి పెన్ను మరియు పరీక్ష ప్యాడు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. 10th class పిల్లలకి ఒక ఆశీర్వచనం లాగా వరసిద్ధి వినాయకుడి దగ్గర స్థానంలో జరగడం వాళ్ళ 100% ఉత్తీర్ణత సాధిస్తారని కోరుతున్నాను. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి మనకు అనుమతులు ఇచ్చి సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మన జిల్లాలో 10th class విద్యార్థులందరూ కూడా 100% ఉత్తీర్ణత సాధించి వారందరూ మన జిల్లాకు మంచి పేరు తేవాలని కోరుతున్నాను.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈరోజు విశిష్టమైనటువంటి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటగా ఆలయ ప్రాంగణంలోని ఆంజనేయ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం కోసం చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా బాలాలయ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఆలయాన్ని పునర్నిర్మించాలంటే శాస్త్రోక్తంగా జీర్ణోద్ధరణ జరిగినటువంటి ఆలయాల్లో బాలాలయం జరిపి ఆ తర్వాత ఆలయాన్ని పునర్నిర్మించడం అనేది సాంప్రదాయం. అర్చకులు, పండితులు, పెద్దల నడుమ, అధికారుల నడుమ ఈరోజు బాలాలయ మహాసంప్రోక్షణ జరిగింది. రేపటి నుంచి ఆలయ పునర్నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతాయి. ఈ ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్నటువంటి దాతలకి కాణిపాకం ఆలయం తరపున.